Hi friends, welcome back to my channel. ఈరోజు రెసిపీ వచ్చేసి పిల్లలకు పెద్దలకు ఆకలి పుట్టించే రెసిపీ చేస్తున్నానండి. మరి ఏది కాదండి, శీకాయ ఆకు పచ్చడండి. ముందుగా శీకాయ ఆకును ఈ విధంగా తీసుకోవాలి. ఈ ఆకుకి ముళ్ళులు ఉంటాయండి, చూసుకుని జాగ్రత్తగా తీసుకోవాలండి. చూసారా ముళ్ళులు ఏ విధంగా ఉన్నాయో? చాలా జాగ్రత్తగా చెట్టు నుంచి కట్ చేసుకోవాలి. అలాగే ఈ ఆకులను జాగ్రత్తగా పట్టుకుని కోసుకోవాలండి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా ఆకులన్నిటినీ సెపరేట్ చేసుకుని ముళ్ళులున్న ఏళ్ళను జాగ్రత్తగా ఒక సైడ్కి పెట్టుకోవాలి. ఒక ప్లేట్ తీసుకుని ఇందులో వేసుకుని చూడండి, ముదురాకు కాబట్టి ఈ విధంగా అయితే ఆకులన్నిటినీ తీసేసుకోవాలండి. అదే లేతాకైతే ఆ విధంగా వేసేసుకోవచ్చు. కాకపోతే ఇది ముదురాకు అవడం వల్ల నేను ఈ విధంగా అయితే బాగు చేసుకుంటున్నాను. చూడండి, చూడడానికి అయితే చింత చిగురులా ఉంటుందండి ఈ చీయాకు. మా ఊర్లో అయితే చీయాకు, సీకాయ ఆకు అని కూడా అంటారండి. చూడండి, ముళ్ళు చూసారా ఏ విధంగా ఉన్నాయో, చాలా సర్ఫ్గా కూడా ఉన్నాయండి. ఓకేనండి, ఈ ఆకంతా బాగు చేసుకున్నాను. ఇప్పుడు ఈ ఆకుని శుభ్రంగా కడిగి వాటర్ లేకుండా తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకుని రెండు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఇలా ఆయిల్ వేసిన తర్వాత మీకు ఆకుని బట్టి కారాన్ని వేసుకోండి. నేను ఒక నలభై వరకు ఎండుమిర్చి అయితే వేసాను. ఎండుమిర్చిని ఈ విధంగా బాగా వేయించుకోవాలి. ఇలా వేగిన వాటిని ఒక ప్లేట్లోకి తీసుకుని ఇప్పుడు ఇందులోకి వన్ స్పూను ధనియాలు, అలాగే వన్ స్పూను జీలకర్ర వేసుకుని బాగా వేయించుకోవాలి. ఈ విధంగా వేగిన తర్వాత వీటిని కూడా ఎండుమిర్చిలోకి తీసేసుకుందాం. ఇలా ఈ విధంగా తీసుకున్న తర్వాత ఇంకొక స్పూను ఆయిల్ వేసుకుని ముందుగా బాగు చేసుకున్న సీకాయ ఆకును ఈ విధంగా ఆయిల్లో వేసుకుని ఫ్రై చేసుకొని కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. ఇందులోనే ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు వేసుకోవాలి. చీకాయ ఆకు పులుపుగానే ఉంటుందండి, కాకపోతే ముద్రాకు కాబట్టి చింతపండు వేసుకుంటే కరెక్ట్గా పులుపు అన్నది సరిపోతుంది. ఇప్పుడు పొడిగా ఉన్న మిక్సీ జార్ని తీసుకుని ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఎండుమిర్చి, ధనియాలను అలాగే జీలకర్ర ఇందులో వేసుకుని మిక్సీ చేసుకోవాలి. అలాగే కొన్ని వెల్లుల్లి రెబ్బలు తీసుకుని ఈ ఎండుమిర్చిలో వేసుకుని అలాగే రుచికి సరిపడా సాల్ట్ వేసుకుని మిక్సీ చేసుకోవాలి.
చూడండి, ఈ విధంగా మిక్సీ అయిన తర్వాత ఇందులోకి ముందుగా రెడీ చేసి పెట్టుకున్న శీకాయ ఆకును వేసుకోవాలి. ఈ పచ్చడి షుగర్ పేషెంట్లకు కూడా చాలా మంచిదండి. ఈ శీకాయ ఆకును వేసిన తర్వాత కొద్దిగా వాటర్ పోసుకుని మిక్సీ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా అయితే పచ్చడి రెడీ అయ్యింది. ఇప్పుడు ఇందులోకి చిన్న బెల్లం ముక్క తీసుకుని చిన్న ముక్కలుగా చేసుకుని మిక్సీ జార్లో వేసుకుని కొంచెం వాటర్ పోసుకుని మెత్తగా మిక్సీ పెట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా మిక్సీ చేసుకోవాలి. ఇప్పుడు ఈ పచ్చడిని పక్కన పెట్టుకుని తాలింపు పెట్టుకుందామండి. ఈ పచ్చడికి ఆయిల్ అయితే ఎక్కువ పడుతుంది. ఇప్పుడు నేను ఒక నాలుగు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకున్నాను. ఇందులోకి కొద్దిగా ఆవాలు, అలాగే కొద్దిగా జీలకర్ర, కొద్దిగా శనగపప్పు, మినపప్పు వేసుకుని కొంచెం వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత రెడీ అయిన పచ్చడిని ఆయిల్లో వేసుకుని మగ్గించుకోవాలండి. ఆయిల్ పైకి తేలేంత వరకు స్టవ్ని సిమ్లో పెట్టుకుని ఇలా వేయించుకుంటూ కలుపుకోవాలి. ఈ పచ్చడిని ఆయిల్లో వేసుకుని ఇలా ఉడికించుకోవడం వల్ల నెల రోజుల పాటు నిల్వ ఉంటుందండి. పిల్లలకు పెద్దలకు కూడా ఆకలి లేని వాళ్ళకు ఈ పచ్చడి పెట్టారంటే చాలా బాగుంటుందండి. చూడండి, ఈ విధంగా రెడీ అయింది. ఇప్పుడు పూర్తిగా చల్లారిన తర్వాత ఒక బాక్స్లోకి తీసుకుని స్టోర్ చేసుకోవడమే. ఓకే ఫ్రెండ్స్, వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching. Bye bye.